Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి సీఐటీయూ ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె విజయవంతంగా నిర్వహించబడింది. మున్సిపల్ కార్యాలయం నుంచి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ అనంతరం బహిరంగ సభగా నిర్వహించారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని సీఐటీయూ రాష్ట్ర నాయకుడు పాలడుగు సుధాకర్ తీవ్రంగా విమర్శించారు. 12 గంటల పని వేళలు, నాలుగు లేబర్ కోడ్లు, జీవో 282లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
బీజేపీ ప్రభుత్వం రాకముందుకే నీ మోడీ లాంటి, నీలాంటి మేధావులు రాకముందుకే, భారతదేశంలో భారతదేశానికి స్వాతంత్రం రాకముందే కార్మిక వర్గం ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ఇవాళ ఈ రోజు ఈ చట్టాలను సాధించుకుంది. అటువంటి చట్టాలని మార్చడానికి, అటువంటి చట్టాలలో మార్పులు చేస్తానికి నువ్వెవడనేది ఈ రోజు భారత కార్మిక వర్గం బీజేపీని ప్రశ్నిస్తుంది. అందుకే.